అందరికీ నమస్కారం. నేను మీ rojaramani. ఈరోజు మనం yandamuri వీరేంద్రనాథ్ గారు రచించిన "థ్రిల్లర్" అనే నవలలోని రెండో భాగం చెవులారా వినేద్దామండి. సిద్ధం కండి. May 3, 1987, Sigma investing company, ring road. 10ంటికి ఆమె మామూలుగానే ఆఫీస్కి వెళ్ళింది. ఆమె వెళ్లేసరికి ఆఫీస్ అంతా అల్లకల్లోలంగా ఉంది. అందరూ ఆమె వైపు సానుభూతిగా చూడసాగారు. చక్రధర్కి తన మీద కోపం వస్తుందని తెలుసు, కాని ఇంత దారుణంగా పగ తీర్చుకుంటాడని అనుకోలేదు. ప్రేమ ఇంత చిన్న చిన్న కారణాల వల్ల పగగా మారుతుందని కూడా ఆమె ఊహించలేదు. ఆమె ఆలోచిస్తూ ఉండగానే పోలీస్ వ్యాన్ వచ్చి ఆగింది. ఇన్స్పెక్టర్ అదో విధమైన ఫోజ్తో ఎవర్ని చూడకుండా టకటకా బూట్ల శబ్దం చేసుకుంటూ చక్రధర్ గదిలోకి వెళ్ళాడు. ఇద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో బయటవారికి తెలియలేదు. 5 నిమిషాల తరువాత ఇన్స్పెక్టర్ వచ్చి అకౌంట్స్ మేనేజర్ దగ్గర నుంచి ఏవో కాగితాలు తీసుకుంటున్నాడు. అప్పుడొచ్చింది విద్యాధరికి లోపల నుంచి కబురు. ఆమె లోపలికి వెళ్ళింది. చక్రధర్ రివాల్వింగ్ చైర్లో కూర్చుని ఉన్నాడు. ఆమెను చూసి నవ్వాడు. ప్రతిరోజూ నవ్వే నవ్వుకి దీనికి తేడా ఉంది. ప్రతిసారి ఆహ్వానం ఉంటుంది, ఈసారి విజయ గర్వం ఉంది. తనని కూర్చోమ్మని కూడా అతను అనకపోవటం అనుమానం కలిగించింది. ఇన్స్పెక్టర్ ఎందుకొచ్చాడో తెలిసిందా? ఆమె తెలియదన్నట్టు తలూపింది. మన కస్టమర్ శోభాచంద్ నిన్న 25,000 పంపించాడు. అతడు నువ్విచ్చిన రసీదు మన కంపెనీది కాదు, అలాగే పోలికలు ఉండేటట్టు సృష్టింపబడింది, అది ఫేక్ రసీద్ అని అతడికి అనుమానం వచ్చినప్పుడు తెల్లవారుజామునే ఫోన్ చేశాడు. నీ టేబుల్ తాళాలు బద్దలు కొట్టించి నలుగురు సమక్షంలో వెతికించాం. అందులో ఈ నకిలీ పుస్తకాలు 2 దొరికాయి. అంటే ఎంతకాలం నుంచో నువ్విలా కస్టమర్లు ఇచ్చిన డబ్బుని నీ సొంతానికి వాడుకుంటూ తర్వాత జమ చేస్తున్నావన్నమాట. ఆమె నిర్విణ్ణురాలైంది. చక్రధర్ రాత్రికి రాత్రి ఇంత పెద్ద ప్లాన్ వేశాడు ఆమె ఊహించలేదు. తెల్లవారుజామునే అప్పటికప్పుడు నకిలీ రసీదు పుస్తకాలు ప్రింట్ చేయించాడన్నమాట. శోభాచంద్ ఎలాగూ వాళ్ల మనసే. తూనీగలకి దారం కట్టి అవి బాధపడుతూ ఉంటే చూసి ఆనందించే మనస్తత్వం అతడిలో ఆమెకి కనిపించింది. లేకపోతే తనలాంటి చిన్న ఉద్యోగి మీద పగ తీర్చుకోవటానికి ఇంత క్రూరమైన ప్లాన్ అవసరం లేదు. అతడికి అంత పలుకుబడితో పోల్చుకుంటే చాలా చిన్న ప్రాణి తను. నేను చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా నిక్కచ్చిగా ఉంటాను. నా ఈగో దెబ్బతినటం అస్సలు సహించను. నిన్నేమన్నావు నువ్వు? నా భార్య నన్ను వదిలేయటం నాకు మైనస్ పాయింటా? నాతో గడపకుండానే నీకు నా మైనస్ పాయింట్లు ఎలా తెలిసినాయి? నవ్వాడు.
నిన్న రాత్రి తన చేతుల్ని అతడి చేతుల్లోకి తీసుకున్నది ఇతడేనా అనుమానం కలిగింది. అంత ప్రేమ ఇంత ద్వేషంగా ఎలా మారింది? తన తల్లిదండ్రులు రాత్రులు ఇలాగే దగ్గరయ్యేవారు, పగలు దున్నపోతుల్లా పోట్లాడుకునేవారు. ప్రేమ ఉన్న చోట ద్వేషం ఎలా ఉంటుందో, పగలు ఒకరికొకరు అంత ద్వేషంగా ఉన్నా వాళ్ళు రాత్రులు ఎలా దగ్గరవ్వగలరో అర్థమయ్యేది కాదు. మనుషుల సంగతి సరే, మిత్రరాజ్యాలై హీరోషిమాని నాశనం చేసిన రెండు దేశాలు తరువాత బద్ధశత్రువులు ఎలా అయ్యాయి? మాది క్యాపిటలిజం, మీది కమ్యూనిజం అన్న వాదనల వల్ల ఇక నీకు ఆలోచించుకోవటానికి వ్యవధి లేదు. ఆ బేరర్ గురించి మరిచిపోవాలి నువ్వు. ఇది మొదటి షరతు అన్నాడు చక్రధర్. ఆమెకు తను పూర్తిగా ఓడిపోతున్నానని తెలుసు. ప్రాధేయపూర్వకంగా అంది, పాపం అతడు ముసలివాడు, మీకేం అపకారం చేశాడు? నేను మంచివాళ్లకి మంచివాడిని, ఎదురు తిరిగితే నా అంత చెడ్డవాడెవరూ ఉండరు. ఇతడు కూడా, ఆఖరికి ఇతడు కూడా తను మంచివాడినని అనుకుంటున్నాడు. ఈ తన ఈగోని ఒక అర్హతగా పేర్కొంటున్నాడు. ఇంతకీ నా రెండో షరతు వినవే, ఏమిటది? సంవత్సరం పాటు అంది అందనట్లు ఊరించినందుకు ప్రతిఫలంగా ఊరించింది అందించాలి. ఆమె తెల్లబోయి, నేను ఊరించానా అంది. అతడు అడిగిన దానికన్నా అతడి ఆర్గ్యుమెంట్ ఎక్కువ షాక్ కలిగించింది. మరి మొదట్నుంచి నాకు నీ మీద ఇంట్రెస్ట్ ఉందని నీకు తెలీదా? ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి మగాణ్ణి స్త్రీ ఎదుర్కోదు. అపాయకరంగా పరిణమించేంత వరకు కూడా చూసి చూడనట్టు వదిలేస్తుంది. ఈ గుణాన్ని అతడు తను వాదనకి పునాదిగా వాడుకుంటున్నాడు. రేపు ఇతడు ఈ వాదనని ప్రపంచం ముందు పెడితే సగం జనాభా ఇతనికి ఓటు వేసినా ఆశ్చర్యం లేదు. ఆమెను భరించలేనంత నిస్సత్తువ ఆవరించింది. ఈ ప్రపంచంలో నిర్దిష్టమైన మంచితనం అంటూ ఏమీ లేదు. ప్రతి చర్యకి ఒక రీజనింగ్ ఉంటుంది. గాంధీని చంపినవాడికి, చార్లెస్ శోభరాజ్కి, స్వతంత్ సింగ్కి, తన తండ్రికి, అందరికీ తమని తాము సమర్థించుకోవటానికి ఒక వాదన, దాన్ని సపోర్ట్ చేయటానికి ఒక గ్రూపు ఉంటాయి. అదే థ్రిల్లర్ పుస్తకంలో ఇంట్లో మంచం పక్క టేబుల్ మీద పెట్టిన ఉంచిన ఆ పుస్తకం గుర్తురాగానే ఆమెలో ఏదో తెలియని ధైర్యం ప్రవేశించింది. మిస్టర్ చక్రధర్, న్యాయం నా వైపు ఉన్నదని నీకు తెలుసు. ఎప్పటికైనా నేనే గెలుస్తాను. అతడు శాడిస్టిక్గా చప్పట్లు చరిచి గుడ్ అన్నాడు. కానీ అప్పటికీ నీకు జైల్లోనే ముసలితనం వస్తుంది. బయట ఎక్కడా ఉద్యోగం దొరకదు. ఈ లోపల పోలీసులు నిన్ను దోచుకోరాని కూడా నమ్మకం లేదు. అందులోనూ నీ అంత అందమైన దానిని. అతడి నవ్వు ఆగిపోయింది. థియరేటికల్గా ఆలోచించకు. నువ్వు ఊ అంటే నీ స్టేటస్ మార్చేస్తాను.
కొత్తగా కలం పట్టిన రచయిత్రులతో తన తండ్రి కూడా ఇదే అనేవాడు. వాళ్ళందరూ ఇప్పుడు లబ్ధప్రతిష్ఠులై సమాజానికి నీతిపాఠాలు వల్లిస్తున్నారు. సుఖంగా భర్తలతో సంసారాలు చేసుకుంటున్నారు. కత్తి అంచున నిలబడి ఒక నిర్ణయం తీసుకోవలసి వచ్చినప్పుడు వాళ్ళు చేసుకున్న ఆత్మవంచన గురించి తరువాత జీవితంలో ఒక్కసారైనా తాము చేసుకున్న ఆత్మవంచన గురించి ఆలోచిస్తారా? ఆనంద సంతోషాలు బహుశా వాళ్ళకి ఆ అవకాశాన్ని ఆలోచించే టైంని ఇచ్చుండవు. పునాది బురదలోంచి తీసేస్తాం భవంతి నిర్మించబడ్డాక. 5 నిమిషాలు టైమిస్తున్నాను, ఆలోచించుకో. 5 నిమిషాలు నువ్వు తిరిగే లోపలికి రాకపోతే ఆగి అన్నాడు. బయట పోలీస్ వ్యాన్ నీకోసం ఎదురుచూస్తోంది. ఆమె ఏమీ తోచని దానిలా ఒక క్షణం అలాగే నిలబడిపోయింది. ఆమె కాళ్ళు ఆమెకి సహకరించటం లేదు. అతడు నవ్వాడు. అలా మాటి మాటికి అతడు నవ్వే నవ్వు ఆమెకి కంపరం కలిగిస్తూ ఉంది. ఆమె తలుపు దగ్గరికి వచ్చింది. తలుపు తీస్తుండగా అతనన్నాడు, సరిగ్గా 5 నిమిషాల్లో రావాలి. నువ్వు వచ్చేసరికి నేను కళ్ళు మూసుకుని ఉంటాను. పాపం నీకు నీ నిర్ణయం నోటితో చెప్పటం కష్టమవుతుంది, నాకు తెలుసు. పెదాల మీద ముద్దు పెట్టుకో, అదే మన అగ్రిమెంట్. శాడిస్ట్ శాడిస్ట్. ఆమె బయటకు వచ్చేసింది. అందరూ ఆమెనే చూస్తున్నారు. వచ్చి కుర్చీలో కూలబడింది. గుండెల్లో గర్రగర్ర బాగా ఏడవాలని ఉంది. ఫాల్స్ ప్రెస్టేజీ మనకిష్టమైన పనులన్నీ కూడా హాయిగా చేసుకొనివ్వదు. స్నేహితురాలు దగ్గరగా వచ్చి ఏం జరిగింది అని అడిగింది. అందులో సానుభూతి కన్నా ఏం జరిగిందో తనే ముందు తెలుసుకుని అందరికీ చెప్పాలన్న ఆతృత ఎక్కువగా ఉంది. ఏం లేదులే అంది విద్యాధరి మొహం తిప్పుకుని. ఆవిడ ఆశాభంగం చెంది వెళ్ళిపోయింది. విశాలమైన హాలు, దాదాపు 20 మంది దాకా ఆ హాల్లో ఉన్నారు. ఆ హాల్లో అంత నిశ్శబ్దం ఎప్పుడూ లేదు. టైప్ చేయవలసిన వాళ్ళు కూడా చేయకుండా ఏదో పని మీద కాగితాలు సర్దుతున్నారు. పోలీస్ ఇన్స్పెక్టర్ మేనేజర్ ఎదురుగా కూర్చుని సిగరెట్ వెలిగించి లోపల నుంచి వచ్చే చక్రధర్ సిగ్నల్ కోసం చూస్తున్నాడు. చట్టం అన్యాయం నుంచి అనుమతి కోసం చూస్తున్నట్లు. ఆ గదిలో టెన్షన్ పూర్తిగా నిండి ఉంది. నా అనేవాళ్లు ఎవ్వరూ లేకపోవటంతో ఎంత నరకమో విద్యాధరికి తెలిసింది. కనీసం మనసు విప్పి చెప్పుకోవటానికి కూడా ఎవరూ లేరు. మన చేతులు కంపిస్తున్నట్లు వాటిని అదుపులో పెట్టుకోవటానికి వృధా ప్రయాస చేసింది. తనని ఎలా తీసుకెళతారు? చేతికి బేడీలు వేసా? మామూలుగానేనా? పోలీస్ స్టేషన్లో ఎంతకాలం ఉంచుతారు? ఆమెకు కోర్టు ప్రొసీజర్లు తెలియవు. వెంటనే జైలు శిక్ష వేస్తారా? లాయర్ని ఎలా కలుసుకోవాలి? లాయర్కి ఇవ్వటానికి డబ్బు కూడా లేదు. అయినా అంతవరకు రాదు. పోలీస్ వ్యాన్ ఎక్కుతూ ఉండగానే గుండె ఆగిపోవచ్చు, అలా ఆగినా బావుణ్ణు అనుకుంది. 4 నిమిషాలు గడిచాయి. చక్రధర్ గదికి అవతలి వైపున్న ఎయిర్ కండిషనర్, హాల్లో ఫ్యాన్లు, ఈ చప్పుడు తప్ప మరింకేదీ వినిపించటం లేదు. విద్యాధరి చాలా సామాన్యమైన మెంటల్ స్టేటస్ ఉన్న అమ్మాయి. కేవలం బేరర్ సమస్య ఒకటే అయితే ఇంత మానసికమైన ఒత్తిడి భరించలేక పట్టు వదిలేసేదేమో. కానీ నైతిక విలువల పట్ల ఆమెకున్న నమ్మకం, ఆ శాడిస్టు కోరికల్ని ఒప్పుకోనివ్వకపోవటం లేదు. అలా అని చెప్పి ఏం జరిగితే అది జరుగుతుందని ధైర్యంగా ఉండగలిగే మొండితనమూ ఆమెకి లేదు. ఆ క్షణం ఆమెకి ఒక్కటే అనిపించింది, ఎవరూ చూడకుండా ఒక్కసారి భోరున ఏడిస్తే బావుణ్ణు అని. అతడు పెట్టిన గడువుకి ఇంకా అర నిమిషం ఉందనగా ఆమె పక్కనుంచి హలో అని వినిపించింది. తల వంచుకుని హ్యాండ్ బ్యాగ్ని గట్టిగా పట్టుకుని పెదవుల్ని బిగబట్టి ఏడుపు ఆపుకోవటానికి ప్రయత్నిస్తున్న ఆమె తలెత్తింది. అతడు ఒక బెంగాలీ బాబులా ఉన్నాడు. లాల్చీ పైజమా, భుజానికి వేలాడే కలకత్తా సంచి, చిన్న గెడ్డం, చురుకైన కళ్ళు, 5 అడుగుల 5 అంగుళాలు ఎత్తు, ఆకుజోళ్లు. జీవితం అంటే పెద్ద లక్ష్యం లేనట్టు నుదుటి మీదకి పడుతూ ఉన్న జుట్టు. సాధారణంగా జర్నలిస్టులు ఎలా ఉంటారో అలా ఉన్నాడు. అన్నిటికంటే ఎక్కువగా అతడి మొహంలో అదోలాంటి తేజస్సు కనపడుతుంది. అతడి తీక్షణమైన కళ్ళు నవ్వినప్పుడు మాత్రం దయని వర్షిస్తున్నట్టున్నాయి. చిరునవ్వుతో ఇంకో పావు నిమిషమే ఉంది, లోపలికి వెళదాం రండి అన్నాడు. ఆమె అయోమయంగా అతడి వైపు చూసింది. అతడి కళ్ళు పదండి వెళదాం అన్నట్టు ఉన్నాయి. ఆమె లేచి అతనెవరు, తనకెందుకు రమ్మంటున్నాడు లాంటివేమీ ఆలోచించకుండా అతడితో పాటు చక్రధర్ గదివైపు నడిచింది. చక్రధర్ పర్సనల్ సెక్రటరీ అతడు తలుపు తోస్తుండగా, ఏ మిస్టర్, మీరెవరు అంటూ అబ్జెక్ట్ చేయబోయాడు. అతడు సెక్రటరీ వైపు ఒక్క క్షణం మాట్లాడకుండా చూసి తలుపు తోశాడు. అతడి ధైర్యానికి సెక్రటరీ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఇద్దరూ లోపలికి ప్రవేశించారు. చక్రధర్ కళ్ళు మూసుకుని ఉన్నాడు. తలుపు చప్పుడు వినపడగానే అతని మొహం మీద తను గెలిచానన్న భావంతో నవ్వు కదలాడింది. కళ్ళు మూసుకుని ముద్దు కోసం మొహం ముందుకు జరిపాడు. మీ ఎడమకాలు చెప్పు తీయండి అన్నాడు అతడు కామ్గా. విద్యాధరి అదిరిపడింది. అతడు ఆమె వైపు తల తిప్పి తీయండి అన్నాడు. అతడి కంఠస్వరానికి చక్రధర్ కళ్ళు విప్పకపోవటం ఆమెని మరింత అయోమయంలో పడేసింది. అతడు ప్రోత్సహిస్తున్నట్టు తలూపాడు. ఒక రకమైన ట్రాన్స్లో ఉన్న దానిలా ఆమె కాలి చెప్పు తీసి పట్టుకుంది. వెళ్ళి బాదండి అన్నాడు తాపీగా. దీనివల్ల శిక్షలో పెద్ద మార్పుండదు. అయినా ఇక్కడ సాక్షులెవరూ లేరు. ఆమె గాలిలో తేలుతున్నట్టు వెళ్ళి అతడి చెంపల మీద ఎడాపెడా వాయించింది. అంతా ఎవరూ ఊహించని రీతిలో క్షణాల్లో జరిగిపోయింది.
ఇంకేదో మధురమైన దాన్ని ఊహిస్తున్న చక్రధర్ అకస్మాత్తుగా జరిగిన సంఘటనకి ఉలిక్కిపడి కళ్ళు విప్పి చేతులు అడ్డు పెట్టుకునే లోపులోనే నోటి మీద కూడా 2 దెబ్బలు పడ్డాయి. దీనివల్ల శిక్షలో పెద్ద మార్పుండదు అన్న అతడి మాటలు ఆమెలో తెగింపు ధైర్యాన్ని ఇచ్చింది. చక్రధర్ లేచి, ఏయ్ ఏమిటది, ఆపు అని కేకలు వేసే లోపులో మరో 4 బాదింది. చక్రధర్ ఆమెను పట్టుకోవటానికి ముందుకు రాబోతూ ఉంటే అతడు వెనక్కి తోశాడు. చక్రధర్ వెళ్ళి కుర్చీలో పడ్డాడు. పడుతూ పోలీస్ పోలీస్ అని అరిచాడు. సౌండ్ ప్రూఫ్, నీ మాటలు బయటకు వినిపించవు అతనన్నాడు. చక్రధర్ చప్పున బెల్ నొక్కాడు. ఎవరూ రాలేదు. ఇంటర్కంలో హడావిడిగా సెక్రటరీ సెక్రటరీ అని పిలిచాడు. ఎవ్వరూ రాలేదు. విద్యాధరితో పాటు వచ్చిన వ్యక్తి వినోదం చూస్తున్న ప్రేక్షకుడిలా దీన్నంతా చూస్తున్నాడు. చక్రధర్ ఇంకా బెంబేలు పడ్డవాడిలా లేచి బయటకు వెళ్ళబోతూ ఉంటే అతడు మళ్లీ తోశాడు. చక్రధర్ కుర్చీలో కూలబడి ఇంతకింత ఫలితం అనుభవిస్తావు అని అరిచాడు ఇంగ్లీష్లో, దానికి ముందొక బూతుమాట కలిపి. ఈ లోపులో ఆ యువకుడు తాపీగా కుర్చీ లాక్కుని కూర్చుంటూ విద్యాధరిని కూడా కూర్చోమన్నట్లుగా సైగ చేశాడు. ఆమె కూర్చోలేదు. ఆమెకు నెమ్మది నెమ్మదిగా మైకం విడిపోతున్నట్టు అనిపించింది. తనేం చేసిందో తలుచుకుంటే ఆమెకి ఇదంతా కలో నిజమో అర్థం కావటం లేదు. ఎర్రగా కందిన చక్రధర్ మొహం మాత్రం ఇదంతా కల కాదని నిరూపిస్తోంది. ఈ లోపులో అతను విద్యాధర్ని చూపిస్తూ, ఈ అమ్మాయి మీద కేసు ఉపసంహరించుకోవాలి, అంతేకాదు ముందుకు వంగి ఆమె కాళ్ల మీద శిరస్సు ఆంచి క్షమాపణ వేడుకోవాలి. నువ్వు చేసిన పనులకు ఈ విధంగా నీకు శిక్ష విధించేటందుకు నిర్ణయించాను అన్నాడు. బాస్టర్డ్, నువ్వు నిర్ణయించవేంటి? అసలెవరు నువ్వు? అవసరమైన సంభాషణలకి ప్రాముఖ్యత ఇవ్వటం ఇష్టం లేనట్టుగా అతడు నొసలు చిట్లించి, నేను నీ లాజిక్నే ఉపయోగిస్తాను. పోనీ సంవత్సరం నుంచి నీ చేతులకి అడ్డు చెప్పకపోవటం ఆమె తప్పుగా ఆర్గ్యూ చేశావు. ఆమె కన్నా నువ్వు పవర్ఫుల్ కాబట్టి ఆమెను అరెస్ట్ చేయించే వరకు తీసుకెళ్లి నీ ఆధిపత్యం నిరూపించుకోవటంలో తప్పులేదని వాదించావు. ఇప్పుడు ఆమె తరపున నేను మరింత పవర్ఫుల్గా వచ్చాను కాబట్టి అంటుండగా ఫోన్ మోగింది. అతడు ష్ అనగానే ఫోన్ దానంతట అదే ఆగిపోయింది. బెల్ ఆగాక తిరిగి అన్నాడు, నీ లాజిక్ ప్రకారమే నిన్ను ఆమె పాదాకాంతుణ్ణి చేసే హక్కు నాకుంది. నిమిషం టైం ఇస్తున్నాను, వంగి నమస్కారం పెట్టు. ఈ నిమిషంలోనే నిన్ను అంటూ చక్రధర్ లేచి తలుపు వైపు వెళ్ళబోతుండగా అతడు చొరవగా పట్టుకుని చక్రధర్ కోటు జేబులోంచి ఓ ఫోటో తీసి అతడికి అందిస్తూ, ఇంకా 40 సెకండ్లు టైముంది అన్నాడు. ఆ ఫోటో చూడగానే చక్రధర్ మొహం వెలవెలబోయింది. అతడు అంతగా బెదిరిపోవటం ఆమె ఎప్పుడూ చూడలేదు. ఇదేమిటి అన్నాడు కంపిస్తున్న స్వరంతో. ఆ నకిలీ రసీదు పుస్తకాలు నువ్వే పెట్టావని కేసు ఉపసంహరించుకునేలా చేసే ఏకైక ఆయుధం. ఈవిడా నా తల్లి. డీటెయిల్స్ వద్దు, సభ్య సమాజం హర్షించదు. పరిణామాలు ఆలోచించి ఈ ఫోటో 10 కాపీలు తీసి 10 మందికి పంచిపెట్టడం జరిగిందనుకో, ఈ ఫోటో ఎవరు తీశారు, ఎప్పుడు తీశారు, నీ జేబులోకి ఎలా వచ్చింది? ఇంకా 20 సెకండ్లు. చక్రధర్ వంగి ఆ యువకుడి కాలర్ పట్టుకుని నువ్వెవరు అని అడిగాడు. ఇంకా 15 సెకండ్లు. ఆ గదిలో హఠాత్తుగా అలుముకున్న నిశ్శబ్దానికి విద్యాధరి వెన్ను మెల్లిగా వణికింది. ఇంకా 5 సెకండ్లు. ఒక నిజమైన వ్యాపారవేత్త ఒక నిర్ణయం తీసుకోవటానికి ఇంత టైం అవసరం లేదు. చక్రధర్ ఆలోచిస్తున్నట్టు కనిపించాడు. ఆ ఫోటో ఎంతో దారుణమై అయి ఉంటుందని, అందువల్లే పులిలాంటి వాడు పిల్లిలా అయిపోయాడని ఆమె భావించింది. అయితే ఆ ఫోటోలో ఏమున్నది ఆమెకు అర్థం కాలేదు. ఇంకొక్క సెకండ్. చక్రధర్ వంగి నమస్కారం పెట్టాడు. ఆమెకిదంతా డ్రమాటిక్గా తోచింది. టెన్షన్ అంతా పోయి నవ్వొస్తోంది. ఈమెనిక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయవు, వీలైతే రేపు చిన్న ప్రమోషన్ కూడా ఇస్తావు. నేను మాత్రం నిన్ను వాచ్ చేస్తూ ఉంటాను, సరేనా? ఆమెతో కలిసి అతడు గది బయటకు వచ్చేశాడు. చక్రధర్ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. ఇదంతా నాకేమీ అర్థం కావటం లేదు, మీరెవరు అని అడిగింది వచ్చి సీట్లో కూర్చున్నాక. అతడు ఎదుటి సీట్లో కూర్చునే ప్రయత్నమేమీ చేయలేదు. నా పేరు అనుదీప్. అంతకన్నా వివరాలు చెప్తే మళ్ళీ షాక్ తింటారు, వద్దులేండి. మీకు ఆఫీస్ విషయాలన్నీ ఎలా తెలిసినాయి? అతను నవ్వి ఊరుకున్నాడు. ఆ ఫోటోలో ఏముంది? ఇంకొకరి వ్యక్తిగత జీవితాల చీకటి గురించి మనం చర్చించటం అంత బావోదు విద్యాధరి గారు. ఆమె సిగ్గుపడి సారీ అండి అంది. అయినా ఆమె కుతూహలం తగ్గలేదు. పోనీ ఈ ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పండి. అటువంటి ఫోటో మీ జేబులోకి ఎలా వచ్చింది? అతడు చొరవగా ఆమె బ్యాగ్ తెరిచి అందులోంచి ఒక పువ్వు తీసి ఆమెకిస్తూ, ఇదెలా వచ్చిందో అది అలాగే వచ్చింది అని నవ్వాడు. ఆమె తలమునకలయ్యే ఆశ్చర్యంతో ఆమె చేతిలోని మల్లెపువ్వు వంక చూసింది. అదొక అద్భుతంలా తోచింది. అసలు ఆ యువకుడే ఒక చిత్రాతి చిత్రమైన మనిషిలా తోచాడు. ఇంకా ఏదో అడగటానికి తలెత్తేసరికి అతడు అక్కడ లేడు. ఆ తరువాత సంఘటనలన్నీ చాలా తొందరగా తొందరగా జరిగిపోయాయి. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయాడు. ఏదో జరుగుతుందని ఊహించిన ఆమె కొలీగ్స్ అందరూ తమ తమ పనుల్లో నిరాసక్తంగా మునిగిపోయారు. సాయంత్రం వరకు చక్రధర్ ఆమెను పిలువలేదు. ఆమె దాని గురించి పట్టించుకోలేదు కూడా. ఈ సమస్య ఇక సమసిపోయినట్టే అని భావించింది. చక్రధర్ వాలకం చూస్తే అతడిక తన జోలికి వచ్చేటట్టు కనిపించలేదు. ఆ రాత్రి ఆమె తన పుస్తకంలో రాసుకుంది, ఈరోజు చాలా థ్రిల్లింగ్ సంఘటన జరిగింది. దీని గురించి వివరాలు వ్రాసుకోవటం అనవసరం. ఎందుకంటే నా జీవితాంతం ఈ సంఘటన సజీవంగా మిగిలిపోతుంది. ఆ రాత్రి ఆమె చాలాసేపటి వరకు నిద్రపోలేదు. జరిగిందంతా నిజమని ఆమెకి ఇంకా నమ్మకం కుదరలేదు. నమ్మకం కుదిరే సంఘటన ఆ మరుసటి రోజు జరిగింది.
అశ్విని ఆడిటోరియం, రాత్రి 7:30 గంటలు. విద్యాధరి అసహనంగా కుర్చీలో కదిలింది. ఆమె చివరి వరుస కుర్చీలో కూర్చుని ఉంది. అసలు ఆ రోజు అంత రష్గా ఉంటుందని ఆమె ఊహించలేదు. 5:30కే వచ్చినా అప్పటికే హాల్ నిండింది. 6 అయ్యేసరికి గేట్లు మూసేశారు. 7:15కి బయట జనం గొడవ. లోపలికే వినిపించేటంత గుమికూడరని బయట అరుపులను బట్టి తెలుస్తోంది. ఒకరోజు ఒక సినిమా యాక్టర్ ఫంక్షన్ ఉంది. ఆ యాక్టర్ గత సంవత్సరం సినిమా ఫీల్డ్లోకి ప్రవేశించాడు. ఒక చిత్రంగా కొజ్జా వేషం వేసి సాటి మనుషుల అంగవైఫల్యాన్ని భూతద్దంలో చూపించి ప్రేక్షకుల్ని కవ్వించటానికి ప్రయాణం చేశాడు. మరో చిత్రంలో పోలీస్ వేషం వేసి ప్రజలకు పోలీసుల మీద ఉన్న న్యూనతాభావాన్ని మాటల రచయిత క్యాష్ చేసుకోగా ఆ పాత్రకి కొంచెం ప్రాచుర్యం లభించింది. అంతే, గత ఏడాదిగా అతడు నటించిన చిత్రాలు ఆ రెండు అతడి కోసం అంతమంది జనం వస్తారని ఆమె ఊహించలేదు. ఆమె వచ్చింది దేవులపల్లి బాలగంగాధర్ చలాన్ని చూడటం కోసం. ఆయనకి 90 ఏళ్లుంటాయి. గొప్ప సాహిత్యవేత్త. 10 సంవత్సరాల క్రితం తండ్రి ఒక పత్రికకి సంపాదకుడు. వీళ్ళిద్దరికీ హస్తిమశకాంతరం తేడా ఉంది. ఆయన సంపాదకత్వం చదువుతూ ఉంటే ఈయనకి తెలియని విషయాలు ఎన్నో తెలిసేవి, లేదా భావుకత్వం తెలిసేది, విజ్ఞానం ఉండేది, ప్రజల మీద సమస్యల మీద ఆర్ద్రత కూడిన ఆవేదన ఉండేది. అది ఆ పత్రికలో రిఫ్లెక్ట్ అయ్యే సరికి ఫలితంగా ఆయన పత్రిక మూతపడింది. విద్యాధరి తన తండ్రి నిర్వహించే యువతీ యువకుల పత్రిక అన్న పేరు కింద మానసిక వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తూ సమాజంలో జరిగే అత్యాచారాల్ని బయటపెడుతున్నాము అన్న శీర్షిక మీదన యవ్వనాన్ని రెచ్చగొట్టే బొమ్మలు వేస్తూ ప్రాచుర్యం పొందింది. రాత్రిపూట రచయితలతో కూర్చుని వీళ్లే సీసాలు తెచ్చేవాళ్లు, తన గొప్పతనాన్ని ఉపన్యసించేవాళ్లు. చూసారా మనకెంత ఫాలోయింగో అనేవాడు. శ్రోతలు తలలూపేవారు దాన్ని వింటూ. లోపల నుంచి తను అనుకునేది, నాన్న నువ్వు మూర్ఖుడివా? ఆత్మ లేదు కాబట్టి ఆత్మవంచన అన్న పదమే ఎరుగని అజ్ఞానివా? నీకు ఇంతటి ఫాలోయింగ్ లేదు. నీ భార్య బతికున్నంత కాలము నీతో పోట్లాడేది. నీ కూతురు నిన్ను ప్రతి అణువు అసహ్యించుకుంటోంది. ఇక నీకేం ఫాలోయింగు? ఇప్పటికీ నీకు సీసాలు సప్లై చేసేవాళ్ళు నువ్వు ఒక మేధావివని స్నేహ సంపన్నువని పొగిడే రచయిత్రులు రేపు నీ పొజిషన్లో ఇంకొకరు వచ్చినా ఆ పనే చేస్తారు. అది తెలిసి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనుకునే లౌక్యుడివా? లౌక్యుడివే అయితే మనకెంత ఫాలోయింగో అన్న ఆత్మవంచన ఎందుకు చేసుకుంటావు? ఫాలోయింగ్ అంటే అది కాదు నాన్న, కిక్కిరిసిన మనుష్యుల మధ్య ఫ్యాన్ లేక ఉక్కపోసే స్థితిలో ఒక 90 ఏళ్ల వృద్ధుణ్ణి చూడటం కోసం నేను వచ్చాను చూడు, అది ఫాలోయింగ్ అంటే.
కొజ్జా వేషాలు వేసేవాడు కూడా తన కోసం వచ్చిన ఈ జనాన్ని చూసి ఇదంతా తన ప్రతాపమే అనుకుంటే ఎలా? అర్ధరాత్రి నిద్రలో కూడా ఎవరి మేధస్సు మన ఆలోచనల్ని ఆరోగ్యవంతం చేస్తుందో, తమ తమ రంగాలని ఎవరైతే అకుంఠిత దీక్షతో తమ జీవితాల్ని అర్పిస్తారో వాళ్లకుండేది అది ఫాలోయింగ్ అంటే. ఇంతలో సభ మొదలైంది. సినిమా నటుడు వచ్చే రైలు లేటవటం వల్ల ముందు సమావేశం ఏర్పాటు చేశారు. ఎవరో రాజకీయవేత్త అరగంట మాట్లాడి జనాన్ని చావబాదాడు. తరువాత గంగాధరం చలంగారికి సన్మానం జరిగింది. ఆయన చెప్పబోయేదానికి ఉత్సాహంతో ముందుకు వంగింది. అయితే ఆయన ఎక్కువ మాట్లాడకుండా కృతజ్ఞతలు రెండు ముక్కల్లో చెప్పి ముగించాడు. సభ ముగిసింది. స్టార్ అట్రాక్షన్ ఒక్కటే మిగిలి ఉంది. రైలు ఇంకొక గంట వరకు రాదని తెలిసి నిర్వాహకులు గాత్ర కచేరీ ఏర్పాటు చేశారు. ఆమె స్టేజ్ వెనక్కి వెళ్ళి ఆ వృద్ధుడిని కలుసుకోవటానికి ప్రయత్నం చేసింది. జనం చీమల్లా లోపలికి తోసుకొస్తున్నారు. వెళ్ళటం కష్టమైంది. అయినా ప్రయత్నం చేసి లోపలికి వెళ్ళింది. ఆమె మనసు కుతకుతా ఉడుకుతోంది. ఇంత కష్టపడి వస్తే ఆయన రెండు ముక్కలు మాట్లాడి దిగిపోవటం ఆమెకు అస్సలు నచ్చలేదు. ఆ విషయమే నిలదీయాలనిపించింది. నేను మీ అభిమానిని. ఆ రోజుల్లో మీరు వ్రాసింది ప్రతీదీ దాదాపు కంటతా పట్టేదాన్ని. వగైరా ఉపోద్ఘాతం ఏమీ చెప్పలేదు. ఇప్పటికే కొన్ని వేల మంది ఆయన దగ్గర ఆ మాట అని ఉంటారు. మీ దగ్గర నుంచి మేమెంతో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం. మీరెంతో మాట్లాడతారని వస్తే ఇదా మీరు చేసేది అంది. కోపంతో ఎర్రబడ్డ ఆమె మొహాన్ని చూసి ఆయన క్షణంలో ఆమె భావాలన్నిటినీ అర్థం చేసుకున్నట్టుగా నవ్వారు. ఎంతో అభిమానం. లేకపోతే ఆ అమ్మాయి రాగానే అంతలా అటాక్ చెయ్యొద్దని ఆయన ఒక చూపు గ్రహించినట్టు ఆయన చిరునవ్వుతోనే నేనేం టాపిక్ మాట్లాడతాను అని అనుకున్నావమ్మా అని అడిగాడు. ఆమె జవాబు చెప్పబోయింది. కానీ వెంటనే ఏం సమాధానం చెప్పాలో తోచలేదు. సీజర్ గురించి మాట్లాడినా, పీలే గురించి మాట్లాడినా, నద్రియాలింగ్ గురించి మాట్లాడినా మాట్లాడతాననుకున్నావా? అబ్స్ట్రాక్ట్నెస్ గురించి మాట్లాడతాననుకున్నావా? బిడోవెస్ గురించి మాట్లాడతాననుకున్నావా? సాహితీ బోర్వెల్స్ గురించా? యూలిసిస్ గురించా? ఆయన మాటల్లో సగం తనకే అర్థం కాలేదు. చూడనంతసేపు అభిమానం చూశాకే సగం చచ్చిపోయింది. ఆమె నమస్కారం పెట్టింది. అతడు వెళ్ళి రమ్మన్నట్టు తల ఊపాడు. చాలా డిసప్పాయింట్మెంట్తో ఆమె వెనుదిరిగింది. హాల్ బయటకు వెళ్ళటానికి దారి లేదు. గేటు మూసేశారు. విద్యాధరికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. అలాగే చివరి వరుస పక్కగా నిలబడింది. తొక్కిసలాట, గేటు తెరవమని బయట నుంచి అరుపులు. స్టేజ్ మీద ఒక ఆయన కూర్చుని గాత్ర కచేరీ చేస్తున్నాడు. ఆయన పాట వినకుండా కేవలం తల చూస్తే హెయిర్ కటింగ్ షాప్లో మర్దనా చేసేవాడు గుర్తొచ్చాడు. ఒక అలౌకిక ఆనందంతో ప్రజలనుద్దేశించి కాక మైక్ ఉద్దేశించి పాడుతున్నాడు. ఎందుకో తెలియదు కానీ చేత్తో తొడని బాదుతున్నాడు. అప్పుడప్పుడు పక్కనున్న మృదంగం వాడు వాడి వైపు బావుందా అన్నట్టు చూస్తున్నాడు. వాడు బాదు అన్నట్టు మృదంగం మీద కొట్టి చూపిస్తున్నాడు. వెనుక కూర్చున్న ఒక ఆవిడ దాన్ని ఏమని ఊహించుకుంటుందో తెలియదు కానీ ఒళ్ళో తంబురా లాంటిది పెట్టుకుని కళ్ళు మూసుకుని ఈ ప్రపంచంతో నిమిత్తం లేనట్టు మీటుకుంటోంది. విద్యాధరికి వెళ్ళి ఆ నలుగురిని తందామన్నంత కోపం అని జనం ఒక్క ఉదుటిన గోల చేశారు.
వచ్చింది.
ఎవరో టమాటా లాంటిది విసిరేశారు. గాత్రం ఆగిపోయింది. అంతలో బయట కలకలం. మీ ఆవిడికి నేనే మొదటి సినిమాలో పోలీస్ వేషం వేసిన నటుడు లోపలికి వస్తున్నాడు. ఆర్గనైజర్స్ పని లేకుండా హడావుడి పడుతున్నారు. జనం ఆ నటుడి దగ్గరగా చూడాలని పోటీ పడుతున్నారు. తనొచ్చాకే ఎన్టీ రామారావు పడిపోయాడన్న లెవెల్లో ఆ నటుడు నవ్వుతూ చెయ్యి ఊపుతున్నాడు. అంతలో అకస్మాత్తుగా కరెంటు పోయింది. ఒక్కసారిగా పెద్ద గోల బయలుదేరింది. బయట ఉన్న జనం లోపలికి తోసుకొచ్చారు. ఆడవాళ్లు అవసరమైన దానికన్నా ఎక్కువ భయం ప్రదర్శించి మేము కూడా ఉన్నామన్న సంగతి మరిచిపోయారా అని తెలియజేశారు. రౌడీ మూక విజృంభించింది. ఎందరి మెడల్లో గొలుసులు తెగాయో, ఎంతమంది వక్షోజాలు నలిగాయో తెలియలేదు. ఆడవాళ్ల వైపు వెళ్లటం కోసం జనం పడిపోయిన నటుడి మీద నుంచి పరిగెత్తారు. అవసరం రిలేటివ్ టర్మ్ కదా. విద్యాధరి పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ఆమె మగవాళ్ల మధ్య ఉంది. ఆమె లోపలికి వెళ్ళి వచ్చాక సీట్ కూడా లేకపోవటంతో చాలాసేపు నిలబడవలసి వచ్చింది. ఆమెకు సహజంగా మంచి ఫిజిక్ ఉన్నది. దాంతో అందరి కళ్ళు ఆమె మీదే ఉన్నాయి. అందులోనూ చివరి వరుసన వెలుతుర్లో మర్యాదస్తుల చీకట్లో ధైర్యం పుంజుకొని ఆమెకు దగ్గరయ్యారు. నడుం దగ్గర చెయ్యి పడగానే ఆమె కెవ్వున అరిచింది. ఆమె అప్పటికే అలాంటి అరుపులు చాలా వినిపిస్తున్నాయి. జనరేటర్ లేదా పెట్రోమాక్స్ లైట్లు లాంటి అరుపులు దూరం నుంచి వినపడుతున్నాయి. అప్పులో ఇంకొక చెయ్యి విద్యాధరి మెడ మీద నుంచి కిందికి జారింది. ఈసారి ఆమె అరవలేదు. చల్లగా జడపిన్ను తీసి పట్టుకుంది. రేప్ తప్పనిసరి అయినప్పుడు కళ్ళు మూసుకుని ఆనందించు అన్నది పాత సూక్తి. రేప్ తప్పనిసరి అయినప్పుడు కనీసం అన్నది ఆధునిక స్త్రీ నీతి. ఇంకొక 2 నిమిషాల్లో కరెంట్ ఎలాగో వస్తుంది. ఈ లోపల తన మాంసాన్ని స్పృశించి సంతృప్తి పడదామనుకున్న హీనుడి చేతి మీద లోతుకంటూ పొడిస్తేనే ఆ గుర్తువాడికి జీవితాంతం గుర్తుంటుంది కదా. ఇంతలో చెయ్యి మరింత క్రిందగా జారింది. కన్ను పొడుచుకున్న కానరాని చీకటి. విద్యాధరి కుడి చేతిలో పిన్నుని కత్తిలా పట్టుకుని కిందికి జారుతూ ఉన్న ఆ పురుషుడి హస్తాన్ని పొడవబోతుండగా, అత్యాచారం చేయకండి విద్యాధరి, అది నా చెయ్యి అని చెవి దగ్గరగా వినిపించింది. ఆమె అదిరిపడింది. ఆ స్వరం ఎక్కడో విన్నట్టుంది. వెంటనే స్ఫురణకొచ్చింది.
అది అనుదీప్ది. అతడు అక్కడికెలా వచ్చాడో చీకట్లో తెలియక ఆమె దిగ్భ్రమురాలయింది. ఈ లోపులో జనం కుమ్ములాట ఎక్కువైంది. అతడామెని మరీ మాట్లాడనివ్వకుండా చెయ్యి పట్టుకుని ఇటూ అటూ జనాన్ని పక్కకు తోసుకుంటూ బయటికి పరిగెత్తాడు. ఆమె అతడిని అనుసరించి లోపల నుంచి ఆడవాళ్ల అరుపులు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. పోలీసులు వచ్చే వరకు ఆమె స్థిరపడింది. ఇంతలో కరెంటు కూడా వచ్చింది. మీరెప్పుడొచ్చారు లోపలికి అని అడిగింది. మీరొచ్చినప్పుడే. మరి పలకరించలేదే ఎందుకు? ఆమె హర్ట్ అయింది. ఏమంటున్నాడు చక్రధర్? అఫ్కోర్స్ మీ జోలికిక రాడులేండి. ఇద్దరూ నడక సాగించారు. కొద్ది అవకాశం దొరికితే మనుష్యులు ఇంత మృదువుగా అయిపోతారని అనుకోలేదు. మొత్తం మీద నా చేతికి కొద్ది దూరంలో పెద్ద ప్రమాదం తప్పింది. నేను జడపిన్ను తీస్తున్నట్లు మీకెలా తెలిసింది? మీరేం చేసినా నాకు తెలుస్తుంది. అది సరే కానీ రిక్షా ఎక్కుదాం, విద్యాధరపురం వరకు వెళ్ళాలి కదా. ఆమె విస్మయంతో మా ఇల్లు ఎక్కడో మీకెలా తెలుసు అంది. నాకు మీ గురించి అంతా తెలుసు విద్యాధరి, అంతకన్నా ఎక్కువ అడక్కండి. ఆ చనువుతో అప్పుడప్పుడు ఏకవచనంతో సంబోధిస్తూ ఉంటాను, దాని గురించి కూడా ఏమీ అనుకోకండి. కానీ ప్లీజ్. ఆమె ఇంకేం మాట్లాడలేకపోయింది. అతడు టాపిక్ మారుస్తూ లోపలికి వెళ్ళారుగా, గంగాధర్ ఏమన్నాడు? ఆమె నవ్వి, మీరు నన్నే గమనిస్తున్నట్టున్నారే అంది.